బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసన్యుడు అయిన అల్లాహు పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇతర మతస్థులు ఒక జనాజా కానీ మన ముందు వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలి? దాన్ని పట్టించుకోకుండా అలాగే వదిలేయాలా, లేకపోతే వారికి ఏదైనా గౌరవం అనేది ఇవ్వాలా అనే విషయాన్ని మనము ఇస్లాం ఏం చెబుతుందనే విషయాన్ని తెలుసుకుందాం. హజరత్ జాబీర్ బిన్ అబ్దుల్లా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం ఆయన ఒకసారి జరిగిన విషయాన్ని ఇలా తెలియజేశారు. ఒక యూదుని జనాజా మా ముందు నుండి వెళ్ళిపోయింది. అప్పుడు మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం లేచి నిలబడ్డారు. ఆయన గారితో పాటు మేము కూడా లేచి నిలబడ్డాము. మేము ఇలా విన్నవించుకున్నాము, ఓ దైవ ప్రవక్త, ఇది ఒక యూదుని జనాజా. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవించారు, మీరు జనాజా చూసినప్పుడు లేచి నిలబడండి అని ఆదేశించారు. దీనికి ఆధారం సహీ బుఖారీ. ఈ హదీస్ బట్టి అర్థమవుతున్న విషయం, జనాజా ఎవరిదైనా కావచ్చు, ముస్లిం అయినా లేకపోతే ముస్లిం ఇతరులదైనా కావచ్చు, లేచి నిలబడాలి. ఉద్దేశం ఏమిటనంటే మనిషి మరణాన్ని చూసి జాగ్రత్త పడాలి. నేను కూడా ఏదో ఒక రోజు ఈ విధంగా మరణిస్తాను అనే భావన మనిషిలో కలగాలి. అలాగే వేరొక ఉల్లేఖనంలో హజరత్ అబు రహమాన్ బిన్ అబులైలా ఇలా ఉల్లేఖించారు. సాహుల్ బిన్ హుసేన్ రదియల్లాహు అన్హు మరియు ఖాస్ బిన్ సాద్ రదియల్లాహు అన్హా ఓసారి వారు ఉభయలు అల్ ఖదిసియా పట్టణంలో ఒకచోట కూర్చొని ఉన్నారు. అంతలో ఒక జనాజా వచ్చి వారి ముందు నుండి వెళ్ళిపోయింది. వారిద్దరూ ఆ జనాజాను చూసి లేచి నిలబడ్డారు. ప్రజలు వారితో ఇలా అన్నారు, ఈ జనాజా ఇక్కడ నివసించే ఒక ముస్లిమేతరులు, వారు ముస్లిం రక్షణలో ఉన్నారు. ఈ జనాజా ఇక్కడ నివసించే జామియా ముస్లిమేతరుకు చెందింది అని వివరణ ఇచ్చారు. అప్పుడు వారు ఇలా అన్నారు, మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు నుండి ఇదే విధంగా ఒక జనాజా ఒకసారి వెళ్ళిపోయింది. అప్పుడు ఆయన గారికి ఆ జనాజా చూసి నిలబడ్డారు. అక్కడ ఉన్న ప్రజలు ఇలా అన్నారు, ఈ జనాజా అయితే ఒక యూదునికి చెందిన జనాజా దైవప్రవక్త అని సెలవించారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఏమిటి, యూదుని ప్రాణం ప్రాణం కాదా అని అన్నారు. దీనికి ఆధారం సహీ బుఖారీ. ఈ రెండు హదీసులు బట్టి అర్థమవుతున్న విషయం, మన ముందు నుండి ఎవరు జనాజా వెళ్ళినా కూడా లేచి నిలబడి దానికి మనం ఒక గౌరవాన్ని ఇవ్వాలనేది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్పష్టంగా ఖురాన్లో తెలియజేశాడు, ప్రవక్త ఒక జీవితంలో మీకు ఆదర్శం ఉంది. అలాగే మరొక చోట అల్లా అంటే ప్రేమ ఉంటే మీరు ప్రవక్తకు విధేయత చూపండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన విషయాల్ని మనం చేయాలి మరియు ఆయనకు విధేయత చూపడం అంటే ఇది అవుతుంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా వినేదాన్ని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ప్రేమనురాగాలతో జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్.